నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. మనం ఎన్ని రోజులుగా రేవంత్ రెడ్డిని దౌర్జన్యాలు చేసి ఒక సంవత్సరంలోనే వద్దురా నాయన నీ యొక్క పాలన అంటూ ఏ విధంగా అయితే పాటలు పాడి కన్నీరు గార్చి తెలంగాణ రాష్ట్రం నుంచి revanthreddy వేరు కావాలని ఏ విధంగా అయితే పోరాడారో, ఆ దౌర్జన్యాలు చేసే ముఖ్యమంత్రిని మీరు ఎట్లాగా చూశారో అదేవిధంగా ఈరోజు revanthreddy ఢిల్లీలో పోయి అడుక్కుంటాడు. ఎట్లా అడుక్కుంటాడంటే ఆ ఒక్కొక్క వాక్యాలు చదివితే నాకు నవ్వు వస్తాను, కానీ అది మీకు కూడా వినిపించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారిగా ముచ్చటని చూసుకుంటే, మూసీ ప్రక్షాళన చేస్తాం, పైసలు ఇయుర్రి, దాంట్లో గోదావరి నీళ్లు తెచ్చి వస్తాం, రూపాయలు లక్ష అరవై మూడు వేల కోట్లు ఇవ్వండి, ఢిల్లీలో సీఎం రేవంత్ బిజీ బిజీ, కిషన్ రెడ్డి గడ్కరీ ధర్మేంద్రతో భేటీలు, regional regional ring road metro second phase radial రోడ్లకు నిధులు ఇవ్వాలని వినతి. అయితే మిత్రులారా, ఒకటి చెప్పాలి, రాష్ట్ర ప్రజలకు ఒకటి అర్థం కావాలి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న సమస్యలపైన revanthreddy మాట్లాడలే. ఆడికి పోయి దేని గురించి మాట్లాడిందంటే మూసి మీదనే మూసి మీదనే మళ్ళీ సారు ఆ మాటను లేవనెత్తాడు. ఏ విధంగా అంటే ఇక చూడండి, మూసీ ప్రక్షాళన చేస్తాం పైసలు ఇయుర్రి, మూసీ ప్రక్షాళన చేస్తున్నట్టు పైసలు ఇవ్వాలంట. అంటే అక్కడ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు దొబ్బేయడానికి అక్కడ రెడీగా కూర్చో ఉన్నాడు మన రేవంత్ సారు. ఇంకోటి ముచ్చట చూసుకోవాలి, దాంట్లో గోదావరి నీళ్లు తెచ్చి పోస్తాం, దాంట్లో గోదావరి నీళ్లు నీళ్లు తీసుకొచ్చి మన ఆ జమానాలో మోటాలు, ఆ మోటాలు తెచ్చి revanthreddy గోదావరి నీళ్లు పోస్తారు. ఆ మురికి నీళ్ళల్లో, మూసి మురికి కాలువల్ల గోదావరి నీళ్లు మోటాలతోటి మోసి ఆడ పోస్తాడు revanthreddy. అంటే జీవధార నది చేస్తాడు. ఇక అది జీవధార నది చేస్తాడు. అది చిన్న కాలే మురికి కాలువ అయినప్పటికీ దాన్ని జీవధార నది చేస్తాడు. ఆయనకు సెంట్రల్ నుంచి కొంత ఫండ్ రావాలి, కొన్ని వేల కోట్ల రూపాయలు రావాలని revanthreddy అంటా ఉన్నాడు. గదే గదే ముచ్చట చూస్తే ఇంకా రూపాయలు లక్ష అరవై మూడు వేల కోట్లు ఇవ్వండి. ఉరి అంకమ పోతానే పోతానే బాగానే పెరిగిపోతాను రేట్లు. ఒకప్పుడేమో యాభై వేల కోట్లతోటి మూసి ప్రక్షాళన చేస్తా అని చెప్పింది ఇదే రేవంత్ సర్కారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత లక్ష లక్ష కోట్లతోటి మూసీని ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోటి మళ్ళీ మూసీ ప్రక్షాళన చేస్తా అని revanthreddy మాట్లాడు సభల మీద. మళ్ళీ ఈ రోజు ఏమంటాడు, మాకొక లక్ష అరవై మూడు వేల కోట్లు అంటే ఇక్కడ ఎంత పెరిగింది మిత్రులారా అంటే పదమూడు వేల కోట్ల రూపాయలు పెరిగినాయి. ఇంకో రెండు రోజులు అయితే ఇంకో పదమూడు వేల కోట్ల రూపాయలు పెరిగితే గదే ముచ్చట భలే ఉంది ఇది. రూపాయలు లక్ష అరవై మూడు వేల కోట్లు ఇవ్వండి. ఢిల్లీలో C M Revanth busy busy, Kishan Reddy Gadkari ధర్మేంద్రతో భేటీలు, regional ring road metro second phase radial రోడ్లకు నిధులు ఇవ్వాలని ఇక revanthreddy అక్కడ పోయి ఆచి పెట్టుకున్నట్టు లేదు, అక్కడ ఇక అడిగినట్టే ఉంది వ్యవహారము. ఎందుకంటే మిత్రులారా, ఈయన ఇకతోటి దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది సార్ల సారు ఢిల్లీకి పోయిండు. ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోతే ఏంది ఈ మూసీ గురించే మాట్లాడిన పదే పదే పోయి రాష్ట్రంలో ఇదే మూసీ గురించి పదే పదే మాకు మూసీ ప్రక్షాళన కోసం లక్ష యాభై వేల కోట్లు కావాలని ఈయన పెట్టుకున్న ఖర్చుకే దగ్గర దగ్గర వంద కోట్ల అయ్యేటట్టు ఉంది వ్యవహారము. revanthreddy పోయిన ఖర్చులు చూసుకుంటే ఒకటా రెండా ఏదో అత్తరేళ్ళు పోయినట్టే, గడికోసారి గడికోసారి వారానికి రెండు సార్లు అరే అంకమ్మ ఒక సంవత్సరానికే ముప్పై సార్లు ఢిల్లీకి పోతే రాష్ట్రాన్ని వదిలేసిండు, రాష్ట్రాన్ని వదిలేసిండు, రాష్ట్రంలో ఉన్న సమస్యలు గాలికి వదిలేసిండు. సార్ ఏం చేస్తున్నాడు మరి? సార్ ఏం చేస్తా ఉన్నాడు? జల్సాలు చేస్తా ఉన్నాడు. అక్కడ రాజస్థాన్ ఎడారిలో మంచిగా చిందులు వేయించుకుంటా ఆడ ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. ప్రజల్ని గాలికి వదిలేసిండు, మహిళల్ని కొట్టిస్తా ఉన్నాడు. ఇది revanthreddy పరిపాలన భలే ఉంటది. ఇదేంది ఢిల్లీ పోయి ఎంత అడిగిండయ్యా అంటే లక్ష అరవై మూడు వేల కోట్లు పనికిరాని మూసీ మీద, గుప్పెడు నీళ్లు తాగడానికి కూడా పనికిరాని మూసీ మీద అరవై లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలు పెంచండి అయ్యా ప్రజలారా. ఇప్పుడు రాష్ట్రంలో రైతులకు రైతు బంధు ఇవ్వాల్సింది ఉంది. రాష్ట్రంలో బోనస్ అని చెప్పేసి పదిహేడు వేలకు పైగా కోట్ల రూపాయలు రైతు బంధు ఇవ్వాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్రానికి. రైతు బంధు జాడ లేకుండా పోయింది. ఆఖరి దఫా రుణమాఫీ చేస్తా అన్నాడు, దాని మీద కూడా వచ్చి మాట్లాడలేదు revanthreddy. ఆరు గ్యారంటీలకు కొన్ని గ్యారంటీలు అమలు కాలే, ఆ దానిపైన కూడా నేను వాటిని అమలు చేయడానికి మాకు డబ్బులే ఇయ్యని కూడా అడగలే. మా రాష్ట్రం అభివృద్ధి అభివృద్ధి కోసమైనా మా రాష్ట్రానికి ఫండ్స్ ఇవ్వండి అని ఆ విధంగా కూడా పోయి అడగలే. దేనికోసం అడిగిండు మిత్రులారా? ఓన్లీ మూసి మురికి నీళ్లను క్లీన్ చేయడానికి లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలు revanthreddy కొంగు జాపి, దోతి జాపి, తువ్వాల జాపి ఆడ అడుక్కుంటాండు. ఎక్కడ? ఢిల్లీలో. అయ్యా మీ బాంచం, మీ కాలు మొక్తాయా, మీ కాలు మొక్తా, మాకు ఒక్క లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలు అండి, మా పరిస్థితి దారుణంగా ఉంది అనుకుంటా ఈ విధంగా ఈ విధంగా మొక్కుకుంటా ఉన్నాడు. అంతేగాని ఎవరైనా సరే ఇరవై తొమ్మిది సార్లు పోయినోడు ఇరవై తొమ్మిది సార్లు పోయినోడు రాష్ట్రానికి బడ్జెట్ లేకుండా ఉండలేడా? మన రాష్ట్రంలో దగ్గర దగ్గర బీజేపీ నుంచి ఎనిమిది ఎంపీలు, congres నుంచి ఎనిమిది ఎంపీలు, మొత్తం పదహారు మంది ఎంపీలు గెలిచారు కదా. మరి రాష్ట్రానికి ఏం తీసుకొచ్చారు వీళ్ళు? ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా తీసుకురాని పరిస్థితి ఈరోజు. రాష్ట్రానికి ఒక రూపాయి పైసా కూడా చేకూర్చలేని పరిస్థితి ఈరోజు. కానీ పదే పదే ఢిల్లీకి పోవడం మన సార్కి బాగా ఇష్టం. మళ్ళీ పేపర్ ప్రెస్ మీట్లో ఏమని పెడతారు? ఏహే మనోడు తీసుకొస్తాడు మూటలు, వెనక ఫ్లైట్లు వేసుకొని వస్తాడు, వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికే పెట్టుబడులు తీసుకొస్తానన్నట్టుగా ఈ పేపర్లు ఏవైతే revanthreddyకి తగ్గట్టు వి సిక్స్ మీడియా అవన్నీ ఉన్నాయో ఆయన తగ్గట్టుగానే రాస్తాయి. మరి అది చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే ఒడియమ్మ నిజంగానే చెప్తాడేమో నాయన అనుకోవచ్చు అన్న ఆ విధంగా ఆ విధంగా తెస్తాడు. ఆ విధంగా వాళ్ళు రాస్తారు, ఈ విధంగా ఈయన తెస్తాడు.
మిత్రులారా, ముఖ్యమంత్రి ముఖ్యమ revanthreddy ముఖ్యమంత్రిగా ఎన్నుకొని తన స్వల్ప లాభాల కోసమే, తను పైసలు సంపాదించుకోవడానికే, ఒకటే దెబ్బ కొడితే లైఫ్ లైఫ్ మొత్తం మారిపోవాలనే కాన్సెప్ట్ తోటి revanthreddy ముఖ్యమంత్రి అయ్యాడు అంతే. ఏదో ప్రజల్ని బాగుపెట్టాలి, పేద ప్రజల్ని మంచిగా చేయాలి, వేరే లెవెల్లో తీసుకుపోవాలంటే revanthreddyకి అటువంటి కాన్సెప్టే లేదు. దోచుకోవాలి, సంపాదించుకోవాలి, ఎంజాయ్ చేసి వెళ్ళాలంటగా revanthreddy యొక్క తీరు ఇది ప్రజలకు అర్థం కావాలి. ఇంకా మా రేవంత్ మీ రేవంత్ అనే ముచ్చట్లేదు. మన ముఖ్యమంత్రి దోచుకోవడానికి చూస్తా ఉన్నాడు. ఈడ దోచుకున్న ఈడ దోచుకోవడం కుదరట్లేదని మళ్ళీ ఆడకి పోయి నిధులు తీసుకొచ్చి ఇక రాష్ట్రాల్లో ఇది ఇచ్చినా అది ఇచ్చినా అనుకుంటా ఆ డబ్బులు నాకేయడానికి ప్రయత్నం. ఇది ప్రజలకు క్లియర్ కట్గా అర్థం కావాలి.